ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to I D T V. April ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు, సరిగ్గా మూడు నెలల క్రితం జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ దాడిలో పాక్ ప్రేరేపిత అనైనా అనొచ్చు, లేదంటే పాక్ ఉగ్రవాదులైనా అనుకోండి, నేరుగా భారతదేశంలోని పహల్గామ్ ప్లేస్లో టూరిస్టుల మీద చాలా దారుణమైన అటాక్ చేసి ఎంతోమందిని ముస్లిమా హిందువా అని చూసి మరీ చంపేసిన ఘటన ఇప్పటికీ కూడా మర్చిపోలేనిది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దాడికి సంబంధించినటువంటి దాడికి సూత్రధారులైన ఉగ్రవాదుల్ని పట్టుకునే నిమగ్నంలో భారత సైన్యం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంది. వాళ్ళని ఎట్లా అయినా సరే పట్టుకొని వాళ్ళకి శిక్ష విధించాలనే ప్రయత్నంలోనే భారత సైన్యం ముందుకు అడుగులు వేస్తున్న వేళ నిన్న సోమవారం నాడు ఈ దాడికి సంబంధించినటువంటి ఉగ్రదాడికి సంబంధించినటువంటి సూత్రధారి సులేమాన్ హతం, అతనితో పాటు అతని ఇద్దరి అనుచరులను కూడా మన భారత సైన్యం హతమార్చి మరో విజయాన్ని సాధించింది. మొత్తానికి పహల్గామ్ దాడిలో చనిపోయినటువంటి బాధితులకు, బాధిత కుటుంబాలకు నిన్న భారత సైన్యం జస్టిస్ ఇచ్చింది. మూడు నెలల తర్వాత ఎంతో కఠోర ప్రయత్నంతో వాళ్ళున్న ప్రదేశంలో సైన్యం చెప్తున్న దాని ప్రకారం ఈ ఉగ్రవాదులు నివాసం ఉంటున్నటువంటి ప్రాంతం ఎంతో దట్టమైనది. అలాగే పాక్ ఆక్యుపైడ్ అడవుల్లో వీళ్ళు ఎత్తైన పర్వతాల మధ్య మనుషులు కూడా ప్రవేశించడానికి వీల్లేనంత ప్రాంతంలోనూ అటు టెక్నాలజీని ఒక పక్కన ఉగ్రవాదుల కమ్యూనికేషన్ని యూజ్ చేసుకుంటూ వాళ్ళు పాక్లో ఎవరితో సత్సంబంధాలు, ఎవరితో కమ్యూనికేషన్ చేస్తున్నారు, ఏ ఉగ్రవాదులతో కమ్యూనికేట్ చేస్తున్నారో టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ, ఇంకొక పక్క వాళ్ళు దారి పొడుగునా కూడా స్థానిక అటవీ ప్రాంతాల్లో ఈ గొర్రెలు పశువుల్ని మేపుకున్నటువంటి స్థానికులు ఎవరైతే ఉంటారో కొండ జాతి ప్రజలు, ఆ అక్కడున్న నివసిస్తున్నటువంటి ఆటవిక జాతులు ఏవైతే ఉంటున్నాయో ఆ ప్రాంతాల్లో వాళ్ళని ఫాలోఅప్ చేసుకుంటూ స్థానిక ప్రజల సమాచారం ఆధారంగా, కమ్యూనికేషన్ ఆధారంగా రెండిటిని అనుసరిస్తూ కూడా మొత్తానికి ఎంతో కఠినమైన operation mahadev పేరుతో పహల్గామ్ దాడికి పాల్పడిన ఉగ్రవాదులను మన భారత సైన్యం హతమార్చి ఆ కుటుంబాలకు నిజంగా నివాళులను అర్పించింది నిన్న సోమవారం నాడు. పార్లమెంట్లో ప్రతిపక్షాలు ఈ ఉగ్రదాడిపై లేవనెత్తే ప్రశ్నలు లేవనెత్తే సమయంలో దాడి జరిగి మూడు నెలలు అవుతున్నా ఎందుకు పట్టుకోలేకపోయారు, దీనికి సంబంధించిన సూత్రధారులు ఎవరు, వీరు ముగ్గురైనా వీరు వెనక ఇంకెవరైనా ఉన్నారా, పాక్ ఇంతటి ఘోరాలకు ఇంతటి ఉగ్రవాద దాడులకు పాల్పడుతున్నా సరే మీరు ఎందుకు మౌనం పాటిస్తున్నారు, ఆపరేషన్ సింధూర్ పేరుతో మీరు సాధించింది ఏమిటి, ఆపరేషన్ సింధూర్తో కలిగిన లాభాలు ఏంటి, ఎంతవరకు విజయం సాధించారు అన్నదానిపై రకరకాల ప్రశ్నోత్తరాల సమయంలోనే ఈ ఆపరేషన్ గురించి న్యూస్ రావటం, నేషనల్ మీడియా మొత్తం కూడా ఒక న్యూస్ని ప్రచారం చేయడం, ఈ పహల్గామ్ దాడికి సంబంధించి ఉగ్రమూకలను మన భారత సైన్యం విజయవంతంగా హతం చేసింది అనే వార్త బయటికి రావటం దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా చాలా ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ఒక విజయం సాధించామని సంబరాలు జరుపుకోవాలా, లేదంటే మాత్రం ఈ విజయం భారతదేశ సైన్యానికి అంకితం చేస్తూ కూడా ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఆ కుటుంబ సభ్యులు కూడా ఎంతో హర్షం చేస్తూ సైన్యానికి సెల్యూట్ చేస్తూ కూడా వాళ్ళని దేవుళ్ళలాగా కొలుస్తున్న సందర్భం. ప్రశ్న ఏమిటంటే, ఇన్ని నెలలుగా ఒక ఉగ్రదాడి చేసిన తర్వాత ఏదో మనకు కనిపించే దగ్గర లేకపోతే అందరికీ దొరికే ప్రాంతాల్లో అయితే తీవ్రవాదులు నివాసం అయితే ఉండరు కదా, వాళ్ళ రక్షణ కోసం, వాళ్ళ ప్రాణాల కోసం, లేకపోతే ఇంకొక ఆపరేషన్ ఎగ్జిక్యూట్ చేయడం కోసం కఠినమైన ప్రాంతాల్లోనే ఉంటారు. కొంచెం లేట్ అయినప్పటికీ కూడా మన సైన్యం ఎంతో ప్రాణాలను పణంగా పెట్టి వెళ్ళలేని ప్రాంతాల్లో కూడా వెళ్ళి హతమార్చాయి. ఈ రోజున ఒక జస్టిస్, ఒక న్యాయం అనేది చూపించాయి. కానీ ఇలా ఎంతకాలం పాక్ నుంచి ఈ దాడులు ఎదుర్కోవాల్సి ఉంటుంది? ఎంతమంది భారత పౌరులు ఇంకా ప్రాణాలు అర్పించాల్సిన రోజులు ముందు రాబోతున్నాయి? నిజంగా ఈ ముగ్గురిని కూడా ఐడెంటిఫై చేస్తున్నారు. ఇప్పటికే వీళ్ళు పాక్ ప్రేరేపిత కాదు, పాక్ తీవ్రవాదులే అన్న కోణంలో కూడా పూర్తి డీటెయిల్స్ అయితే బయట పెట్టాల్సి ఉంది. మొత్తానికి వీళ్ళు పాకిస్తాన్కి చెందిన తీవ్రవాదులు అనేది ఒక కన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. కానీ ఎక్కడి నుండి వచ్చారు, వీరి వెనకాల ఉన్నటువంటి ముఠా ఎవరు, ఇంకా దీనికి పాల్పడిన వీళ్ళను ట్రైన్ చేసి పంపించినటువంటి ఆపరేషన్కి సంబంధించిన నాయకత్వం ఎవరు, అది ఎక్కడ ప్రిపేర్ చేశారు, ఎక్కడ ప్లాన్ చేశారు, అసలు ఎవరు దీని వెనకాల ఉన్నటువంటి సూత్రధారులు? మొత్తానికైతే అటాక్ చేసి చంపేసిన వారిలో ముగ్గురులో మెయిన్ ప్రధాన సూత్రధార అయితే మాస్టర్ మైండ్ కిల్ చేసి పట్టాడు, ఇద్దరు అనుచరులను కూడా చంపేశారు. కానీ వీళ్ళ ముగ్గురిని పంపించింది ఎవరు? పాక్ దీనికి ఒప్పుకుంటుందా? వీళ్ళు ముగ్గురు కూడా పాక్కు సంబంధించిన వాళ్ళు కాదు, పాక్ దేశానికి సంబంధించిన వాళ్ళు కాదనే క్లెయిమ్ మళ్ళా సేమ్ వాదననే వినిపిస్తుందా? వాళ్ళ ఐడెంటిటీని కనుగొనే ప్రయత్నంలో ఉన్నారు. మొత్తానికైతే తీవ్రవాదుల్ని హతమార్చిన సంగతి పక్కన పెడితే ఇకపై ఇటువంటి జరగకుండా చూసుకోవటానికి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోబోతోంది? వీళ్ళ ముగ్గురు కూడా పాక్ ప్రేరిత లేకపోతే పాక్కి సంబంధించినటువంటి డైరెక్ట్గా ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ముఠా సంస్థల నుంచే వచ్చారు, ట్రైన్ అయ్యి వచ్చారు అన్న వాస్తవాన్ని పాక్ ముందు ఏ విధంగా నిరూపించబోతుందనేది ఇంకా మన ముందున్నటువంటి కొన్ని ప్రశ్నలకు రావాల్సిన సమాధానం. మొత్తానికి అల్ఖైదానా లేకపోతే లష్కరే తోయిబాకు సంబంధించిన ముఠానా, ఇంకొక తీవ్రవాద సంస్థలకు సంబంధించిన వాళ్ళ అనేది బయటకి రాలేదు. కానీ పాకిస్తాన్ వ్యక్తులే వీళ్ళు, పూర్తిగా పాకిస్తాన్ నుండి వచ్చిన వాళ్లే. పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఎంతో చాకచక్యంగా ఒక ప్రణాళికాబద్ధంగానే ప్లాన్ ప్రకారంగా ఆయుధాలు, వాళ్ళు వచ్చినటువంటి రూట్ మ్యాప్ని కూడా కొన్ని నెలల ముందే సిద్ధం చేసుకున్నట్లు. అదే కాకుండా ఇక్కడ దాడి చేయాలి అని అంటే కనుక స్థానికుల నుంచి సహాయం లేకుండా మాత్రం అది అసాధ్యం. అందుకనే పీఓకేలో స్థానికంగా నివాసం ఉంటున్నటువంటి కొంతమంది పాక్ నుంచి వలస వచ్చిన వాళ్ళైనా అనొచ్చు, లేదంటే ఇక్కడే ఉండి నివాసం ఉంటున్న వాళ్ళైనా అనొచ్చు, తీవ్రవాదులకు వీళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు. వాళ్ళను కూడా ఇద్దరు ముగ్గురిని అరెస్ట్ చేశారు ఆల్రెడీ. ఆ సమాచారం ఆధారంగానే వీళ్ళని ట్రాక్ చేయడం, ఎక్కడున్నారు ఏంటో కనుక్కొని మొత్తానికి నిన్న కిల్ చేయడం operation mahadev పేరుతో సక్సెస్ఫుల్గా అంతా కంప్లీట్ అయ్యింది. కానీ వీళ్ళని ప్రూవ్ చేసే విధానంలోనే ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. మొత్తానికి వీళ్ళు వచ్చింది మాత్రం పాక్ నుంచే, అక్కడే ట్రైన్ అయ్యారు, అక్కడ ఉగ్రమూకలతో అక్కడ ఉగ్రముఠాలతోనే సంబంధాలు ఉన్నాయి అనే సమాచారాన్ని పూర్తిగా బయట పెట్టే వరకు కూడా మనం వెయిట్ చేయక తప్పదు. చూడాలి మొత్తం సమాచారం బయట పెట్టిన తర్వాత పాక్ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, పాక్ నుంచి ఎటువంటి స్పందన వస్తుంది అనేది. ఇది operation mahadev మీద చిన్న విశ్లేషణ. చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ ఐడిటీవీ ఛానల్.